ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ నలువది సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడైయున్నాడు, నీకేమీయు తక్కువ కాదు. ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క కాపుదల, ఆయన యొక్క రక్షణ ఏ విధముగా ఉంటుందో మనము గ్రహించాలి. చాలాసార్లు మనం అనుకుంటాము, దేవుని సహాయము మాకు లేదు, దేవుడు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, దేవుని కాపుదల మాతో పాటు లేదు అని అనుకుంటూ ఉంటాము. కానీ ప్రియులారా, దేవుని రక్షణ, కాపుదల, ఆయన ఆశీర్వాదము మనకు నిత్యము ఉంటాయి. ఆయన చూడడము లేదు, పట్టించుకోవడము లేదు అనుకుంటే మనము పొరపాటు పడినట్లే. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు వెళుతున్న మార్గము ఆయనకు తెలుసు. నువ్వు ఏ సమస్యలో ఉన్నావో కూడా ఆయనకు తెలుసు. నీ కుటుంబంలో జరుగుతున్న పరిస్థితులు, నీ ఉద్యోగంలో నువ్వెదుర్కొంటున్న ప్రతికూలతలు, నీ చదువులో నువ్వు పడుతున్న ప్రయాస, నీ అనారోగ్యముతో నువ్వు పోరాడుతున్న విషయము, నీ అప్పులతో, నీ ఆర్థికపరమైన లావాదేవీలతో నువ్వు కారుస్తున్న కన్నీరు అన్నీ ఆయన చూస్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావు, ఇన్ని సమస్యల గుండా నేను ప్రయాణిస్తూ ఉంటే నేను నమ్మిన దేవుడు ఎటు వెళ్ళాడు, నా బాధను చూస్తున్న నా దేవుడు నాకు సహాయము చేయట్లేదు అని. అయితే ఒక్క విషయము నువ్వు గుర్తుంచుకోవాలి. అదేమిటంటే, ఇన్ని కష్టాలలో, ఇన్ని శ్రమలలో కూడా నువ్వు తట్టుకొని నిలబడ్డావు అంటే దానికి కారణము ఎవరో తెలుసా? సర్వశక్తిమంతుడైన దేవుడు నీతో ఉండడము వలననే, నీకు రక్షణగా ఉండడము వలననే. ఆయనే లేకపోతే నువ్వెంత దూరము వచ్చేవాడివా? ఆయన నీతో పాటు ఉండి నిన్ను బలపరచకపోతే నువ్వెన్ని శ్రమలతో పోరాడే దానివా? ఒక్కసారి ఆలోచించు. ప్రియులారా, ఒక వ్యక్తి పడవలో ప్రయాణిస్తున్నాడు. అనుకోకుండా సముద్రములో పెద్ద అల రాగానే ఆ అల తాకిడికి అతను ప్రయాణిస్తున్న పడవ బోర్ల పడిపోయింది. ఆ పడవలో ఉన్న వ్యక్తి నీటిలో పడిపోయాడు. ఒకటే అరుస్తున్నాడు, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, నేను మునిగిపోతాను, నాకీత కూడా రాదు అని గట్టి గట్టిగా కేకలు వేస్తున్నాడు. తనతో పాటు ఉన్న మిగతా వారు అంటున్నారు, అరవకయ్యా, నువ్వు మునిగిపోవు, ఎందుకంటే నువ్వు లైఫ్ జాకెట్ని వేసుకున్నావు అని అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి అది గమనించి, అవును కదా, నేను మునిగిపోకుండా లైఫ్ జాకెట్ వేసుకున్నాను, నాకేమో కాదు అని ధైర్యము తెచ్చుకున్నాడు. ఈ రాత్రి జీవాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా యేసు క్రీస్తు వారిని ధరించావు. ఆయన నీతో ఉన్నాడు. నీ బాధల్లో, నీ కష్టాల్లో, నీ కన్నీటిలో దేవుడు నీకు రక్షణగా ఉన్నాడు అని మర్చిపోయావా? నీకేమీ కాదు. ఆయన నిన్ను కాపాడుతాడు, నిన్ను పోషిస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. అది ఎంత పెద్ద శ్రమ అయినా సరే, అదెంత పెద్ద భయంకరమైన ఇబ్బంది అయినా సరే, దేవాతి దేవుడు ఈ రాత్రి నీతో ఉన్నాడు అన్న విషయాన్ని మర్చిపోకు. ఈ రాత్రి లేఖన భాగములోనే మాటలు చూస్తే మనము గ్రహించవచ్చు. మోషే ఇశ్రాయేలీలతో ఈ మాటలు చెప్తున్నట్టుగా మనము చూడవచ్చు. వారు వాగ్దాన భూమికి చేరువైనప్పుడు వారిని బలపరుస్తున్నాడు, వారిని మాటల ద్వారా ధైర్యపరుస్తున్నాడు. బహుశా వారు హృదయములో ఈ కొత్త ప్రాంతములో, ఏమీ తెలియని ప్రాంతంలో ఎలా బ్రతకాలో అని ఆలోచిస్తూ ఉండొచ్చు, భీతి చెంది కూడా ఉండొచ్చు. అయితే మోషే అంటున్నాడు, ఈ గొప్ప అరణ్యములో మీరు ఈ నలభై సంవత్సరములు సంచరించిన సంగతి దేవునికి తెలియదా? ఆయన మీకు ఏది తక్కువ కాకుండా పోషించలేదా అన్నట్లుగా వారితో మోషే మాట్లాడుతూ వస్తున్నాడు. అది మహా అరణ్యమైనప్పటికీ వారికి త్రాగడానికి నీరుంది, తినడానికి సమృద్ధి అయిన భోజనము ఉంది. వారు ధరించిన వస్త్రములు పాతగిల్లలేదు, వారి చెప్పులు అరికిపోలేదు. అంటే వారికి దేవుని సహాయము ఉండడము వల్లనే కదా ఆయనకు తెలియకుండా వారు నలభై సంవత్సరాలు ప్రయాణించారా? ఆయనకు తెలిసి ఆయన కాపుదలలోనే వారందరూ ప్రయాణించారు. రానున్న రోజుల్లో కూడా మీకేది తక్కువ కాదు, ఏ లోటు ఉండదు అని వారిని మోషే ధైర్యపరుస్తున్నాడు. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు భయపడకండి. ప్రియులారా, ఒక గ్రామంలో సంతోష్ అనే బాలుడు ఉండేవాడు. అతడు తన తల్లితో కలిసి చిన్న తోటలో పనిచేసేవాడు. ఆ తోటలో ఎక్కువగా చెట్లు, పండ్లు ఉండేవి కాదు. నీరు తక్కువగా, నేల పొడిగా ఉండేది. కానీ సంతోష్ ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తూ తన తల్లితో చెప్పేవాడు, దేవుడు మనతో ఉన్నాడమ్మా, మన కష్టాన్ని ఆయన చూసుకుంటాడు అని. ఒక దినము సంతోష్ బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు ఈ మాటలు అతని దృష్టికి వచ్చాయి. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు నలభై సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడయున్నాడు, నీకేమీ తక్కువ కాదు. ఆ మాటలు చదివిన వెంటనే అతని హృదయము ధైర్యముతో నిండిపోయింది. ఆ రోజు నుండి అతడు తోటలో మరింత శ్రమించడం మొదలుపెట్టాడు. ప్రతి మొక్కను ప్రేమతో చూసుకున్నాడు. రోజు రోజుకు ఆ తోట పచ్చగా మారింది. పండు పచ్చగా పండుతూ పువ్వులు పరిమళిస్తూ చుట్టుపక్కల వారంతా తోటను ఆశ్చర్యంగా చూసేవారు. ఒకరోజు గ్రామ పెద్ద వచ్చి సంతోష్ను అడిగాడు, నీవు ఈ తోటను ఇంత పచ్చగా ఎలా చేయగలిగావు అని అడిగాడు. అప్పుడు సంతోష్ చిన్నగా నవ్వి ఆ గ్రామ పెద్దతో చెప్పాడు, దేవుడు నా చేతుల పనిని చూసి ఆశీర్వదించాడు. ఆయనతో ఉంటే ఏదియూ తక్కువగా ఉండదు అని. ఆ తర్వాత నుండి గ్రామంలోని వారందరూ కూడా దేవుని మీద విశ్వాసాన్ని పెంచుకున్నారు. వారు కూడా తమ పనుల్లో దేవుని సహాయాన్ని కోరుతూ శ్రమించసాగారు. ఆ గ్రామము సుసంపన్నముగా సంతోషముగా మారింది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన జీవితంలో కొన్నిసార్లు అరణ్యం లాంటి మార్గాలలో నడిపిస్తాడు. కానీ ఆయన మనము వేసే ప్రతి అడుగును గమనిస్తాడు. మనం విశ్వాసముగా శ్రమతో ముందుకు సాగగలిగినట్లయితే ఆయన మన చేతుల పనుల మీద ఆశీర్వాదము కురిపిస్తాడు. దేవుడు మనతో ఉన్నప్పుడు మనకేది తక్కువగా ఉండదు. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరును భయపడకండి. దేవుడిన్ని రోజులు మీతో ఉంచి నడిపించిన సంగతిని మర్చిపోకండి. ఎన్నో భయంకరమైన శోధనల నుండి, గొప్ప ఇబ్బందుల నుండి ఇన్ని రోజులు నిన్ను కాపాడిన దేవుడు, ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని రక్షించిన దేవుడు రానున్న రోజుల్లో కూడా, సంవత్సర కాలములో కూడా నిన్ను కాపాడుతాడు, రక్షిస్తాడు. ఏ విషయంలో నీకు లోటు లేకుండా నిన్ను, నీ కుటుంబమును ఆయన పోషిస్తాడు. నీకున్న అనారోగ్యము నుండి విడుదలనిచ్చి కాపాడుతాడు. నీ కుటుంబంలో నువ్వెదుర్కొంటున్న సమస్యల నుండి ఆయన నిన్ను రక్షిస్తాడు. నీకెదురవుతున్న ప్రతికూలతలన్నిటినీ దేవుడు తొలగిస్తాడు. కాబట్టి ధైర్యముతో ఉండండి. దేవుడు సహాయము చేస్తాడు. ఆయన తప్పక ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు అని నమ్మకముతో ముందుకు సాగు.
అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు మనకు దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థలములోనే, ఆ స్థితిలోనే ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వశక్తిమంతుడవైన దేవా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవా, మమ్మల్ని పోషిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన, ఘనమైన, ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, అద్భుతమైన రీతిగా నిత్యము మమ్మల్ని కాపాడుతున్న దేవుడవు. గడిచిన కాలమంతా మీ కృపలో మమ్మల్ని భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ యొక్క మెండైన దీవెనలు, మెండైన కాపుదల, మెండైన భద్రతను మాకు అనుగ్రహించి మమ్మల్ని నడిపిస్తున్న దేవుడవని వాగ్దానము ద్వారా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచారు, బలపరిచారు. అవును ప్రభువా, ఎన్నో సమస్యల నుండి, ఎన్నో శోధనల నుండి మమ్మల్ని కాచి కాపాడారు. ఈ రాత్రి మేము సజీవ లెక్కలో ఉన్నామనంటే దానికి కారణం ప్రభువా మీరే. అందును బట్టి మీకే స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, శోధనలతో, దిగులుతో, భయాందోళనతో ఉన్నారో అట్టి బిడ్డలను తండ్రి మీ యొక్క వాక్కు ద్వారా ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. దేవా, ఎంతోమంది బిడ్డలు ఈ రాత్రి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నారు, సమస్యలతో పోరాడుతున్నారు. అయ్యా, వారు పోరాడుతున్న ఆ సమస్యలన్నిటి నుంచి కూడా విడుదలనిచ్చి క్షేమాన్ని, విజయాన్ని వారికి అనుగ్రహించే దేవుడవు నీవేనని తండ్రి ఈ రాత్రి నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని రాత్రి మీరు దర్శించి అయా మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, వారు చేస్తున్న పనంతటిని మీరు జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. అయా, దినమంతా ఉద్యోగ ప్రయత్నాలు చేసి అలసిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ వైపు చూస్తూ ఉండగా అయా బిడ్డలను ధైర్యపరిచి ఓదార్చి రేపటి నూతన దినమున బిడ్డలకు నూతన ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు విద్యను అభ్యసించునగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు రాస్తున్న రాయబోతున్న పరీక్షలన్నిటిలో బిడ్డలకు విజయము దయచేసి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండే దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకునండి. వారి చుట్టూ మీ కంచె వేయండి. ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, బిడ్డల గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరిచి వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని మీరు జ్ఞాపకము చేసుకోండి. ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా ఆ చోట రక్షణ సువార్త అందించబడే గొప్ప కృపను నీ బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, రక్షణ సువార్తను విన్న ప్రతి బిడ్డ మీ సిల్వ మార్గంలో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలతో మీరు ఉండండి, కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నాత్మీయ కుటుంబ సభ్యులందరినీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను ఆశీర్వదించండి. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో ఈ రాత్రి వారి ప్రార్థనను అంగీకరించి అయా వారి జీవితాలలో అద్భుతమైన కార్యాలను జరిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.